మీరు చూసుకున్నట్లయితే రాత్రి హిమాయత్ సాగర్ గేట్లు ఎత్తడం వల్ల ఇక్కడ ఎంత నది ప్రవాహం కనిపిస్తుందో చూడొచ్చు. ఆ పిల్లర్లు, మెట్రో పిల్లర్లు అనేవి అంతవరకు ము- ఎప్పుడు మునగలేదని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఈ ఎంత ఎత్తున నీళ్లు చేరాయో మీరు చూసుకోవచ్చు. ఈ బ్రిడ్జ్ ఆప్ the వాటర్ని ఫ్లోని ఆపడం జరుగుతుంది. అలాగే ఆ బస్ స్టాండ్ వైపు చూసుకున్నట్లయితే ఇది పండుగ సీజన్ వల్ల ఆ, ప్రజలతో రద్దీగా ఉండాల్సిన బస్ స్టాండ్ విలువిలబోతుంది. ఎందుకంటే వర్షం కురిసి ఇక్కడ బస్సులు రాకుండా అయింది. ఇక్కడ పోలీస్ వాళ్ళు, డిఆర్ఎఫ్ బృందం కూడా వచ్చి అందరు ప్రయాణికుల్ని మరలిస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే చూడండి, బస్ స్టాప్లో కూడా నీళ్లు ఎలా ఆగి నిలిచాయో చూసుకోండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే డిఆర్ఎఫ్ బృందం కూడా ఇక్కడ సహాయక చర్యలు అందిస్తున్నారు. తాడు కట్టడం జరిగింది. ప్రయాణికులను ఎవరిని రానియకుండా చూస్తున్నారు. నీళ్లు కూడా ఎలా నిలిచాయో మీరే చూడొచ్చు. ఈ బ- బస్ స్టాప్ మొత్తం నీళ్ళతో మునిగిపోయింది. ఆ, అక్కడ ఏ, చూసుకున్నట్లయితే డిజాస్టర్ రెస్పాండ్ హైడ్రా వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. పండగ సీజన్ వల్ల శనివారం ఆదివారం ఇంటికి వెళ్దామని అనుకున్న వాళ్ళు అందరూ ఆ, వెళ్ళలేకపోయారు. ఒకటేసారి నీళ్ళు చేరడం వల్ల బస్సులన్నీ ఆగిపోయాయి. ఇక్కడే ఎక్కడికక్కడ ప్రయాణికులు ఆగిపోయారు, చాలా ఇబ్బంది పాలయ్యారు.